ప్రణీత్ గ్రూప్ వారి group park Spanish model triplex villas, Dundigal, Gagillapur. మరిన్ని వివరాలకి ఈ కింద నంబర్ని సంప్రదించండి.
మీ auto అంజి ఈదుల పూసపల్లి దర్గా తండా మహబూబాబాద్ నుంచి వరంగల్, వరంగల్ నుంచి హైదరాబాద్ పోయినా, auto మీదనే పోయినా. చెట్లు నాటుకోవాలి, ప్రకృతిని ప్రేమించాలి అని నేను హైదరాబాద్ దాకా అడ్వర్టైజ్మెంట్ కోసం పోయినా. జనాలకు సేవ చేసుకుంటా, ఎండాకాలంలో కూల్ కూల్ వాటర్ వాళ్ళకు పోసుడు, వాళ్ళకు పోస్తున్నా. వికలాంగులకు నా auto ఫ్రీ, చూపు లేని వాళ్ళకు కూడా నా auto ఫ్రీ. ఎండాకాలంలో ఎండకు తట్టుకోలేరు జనం, వాళ్ళ కోసమే నేను ఇలా గార్డెన్ లెక్క auto తయారు చేసిన. హైదరాబాద్ నుంచి సిద్దిపేటకు వచ్చిన, సిద్దిపేట వచ్చి హరీష్ రావు సార్ని కలవాలని ఎంతో కోరిక ఉన్నది. నన్ను కలవాలి సారు, నేను తప్పకుండా నేను కలవాలి. ఎందుకంటే సారుకు చాలా పనులు ఉన్నాయి, ఆ పని మీద వెళ్ళిపోయారు. నేను సిద్దిపేటలోనే ఉన్నా, కాకపోతే ఒక్క రోజైనా ఆగి ఇక్కడ సారుకు కలిసిపోదామని నా ఆశలైతే కోరుకుంటున్నాను. మా auto డ్రైవర్ బాధలని చెప్పుకోవాలి, సార్కి వినిపించాలి అని చెప్పి మా బాధలేందో చెప్పాలని జెండా వందనం రోజు ఒక్క రూపాయికి auto తోలుతాను. వికలాంగులకు ఫ్రీ, చూపి లేని వాళ్ళకు ఫ్రీ నా auto. వాళ్ళకు చల్ల చల్లగా గమ్యం చేర్పిస్తున్నాను. 2 ఫ్యాన్లు అయితే పెట్టిన లోపల, కస్టమర్లకు ఒకటి, నాకు ఒకటి, 2 ఫ్యాన్లు అయితే లోపల ఫిట్ చేసిన. నేను మీ auto అంజి.
ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటిది లోకోక్తి. ఈ లోకోక్తిని ఉద్దేశించి ఈ యొక్క auto డ్రైవర్ గారు ఒక వినూత్నమైనటువంటి ఆలోచన గావించి తన ఆటోకు పచ్చదనాన్ని ఏర్పాటు చేసి చల్లని వాతావరణాన్ని అందిస్తున్నాడు. ఎంతో విపరీతమైన టెంపరేచర్ ఉన్నటువంటి ఈ సమయంలో ఈ చల్లని మొక్కలను పెంచడం వల్ల గాలి చల్లగా వీస్తుంది. అంతేకాకుండా ఇందులో ఫ్యాన్ పెట్టాడు, చల్లని వాటర్ కూడా పెట్టాడు. దీని అంతా కూడా ప్రజలకు తను ఆనందంగా ఉండడమే కాదు, తనతో ఉన్న వారందరూ కూడా ఆనందంగా ఉండాలని కోరుకునేటువంటి ఈ auto డ్రైవర్కి మన అందరం కూడా కృతజ్ఞతలు చెప్పాలి. ఇదే విధంగా చాలామంది auto డ్రైవర్లు ఈ విధానాన్ని అనుసరించినట్టయితే వారు బాగుంటారు, ఆ ఆటోలో ప్రయాణించేటువంటి ప్రయాణికులు కూడా బాగుంటారు. కాబట్టి ఇది పెద్ద ఖర్చుతో కూడుకున్న పని కాదు, కాబట్టి సమయం కూడా వృధా కాదు. కాబట్టి దీన్ని ఏర్పాటు చేసుకున్నట్టయితే బాగుంటుందని నా యొక్క అభిలాష.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.